నమస్తే అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel, it's me Shiva Sanjeev. ఈరోజు మనం ఇంట్లో చాలా ఈజీగా అండ్ హైజెనిక్గా మనము ఇడ్లీ రవ్వ జొన్నలతోటి ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు కావలసినన్ని జొన్నలు తీసుకొని దీంట్లో ఇట్లా గిన్నెలో వేసేసుకొని మంచిగా వాటర్ పోసి ఒక త్రీ టైమ్స్ అయితే కడగాలండి. జొన్నలు చూడటానికి నీట్గానే అన్నట్టు అనిపిస్తాయి, కానీ అవి కడుగుతూ ఉంటే చూస్తున్నారు కదా, ఇలా కొంచెం నీళ్ళు మురికి మురికిగా అట్లా వస్తుంటే ఏమన్నా కొన్ని చచ్చు గింజల్లా ఉంటే అలా పైకి తేలుతాయి. అవి మొత్తం త్రీ టైమ్స్ అలా కడిగేస్తే నీట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవి తీసేసుకొని మనం ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి ఎండలో ఒక టూ అవర్స్ నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ సిటీలో ఉండే వాళ్ళకి బాల్కనీలో అట్లా ఎండ అయితే రాదు కదండి, వాళ్ళు ఫ్యాన్ గాలి కింద కూడా ఆరబెట్టేసుకోవచ్చు. ఈ బాగా స్ప్రెడ్ చేసుకొని ఇట్లా బాగా ఎండకి ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. నేను మధ్యాహ్నం ఆ టైంలో ఎండబెట్టేసేసాను, సాయంత్రం పూట అట్లా తీసేసుకోవచ్చు అని చెప్పేసి. ఇవి చాలా అంటే చాలా ఈజీగా మనం బయట మార్కెట్లో అందరికీ రవ్వ అనేది అవైలబుల్గా ఉండదు కదండి, ఎవరికో ఎందుకు మాకే దొరకదు, అందుకోసం అని చెప్పేసి నేను ఇలా చేస్తాను. ఎవరికన్నా ఒక్కరికన్నా ఈ వీడియో అనేది యూస్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. జొన్నలన్నీ ఆరిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, తీసేస్తే ఎంత నీట్గా ఉన్నాయో. ఇప్పుడు వీటిని తీసేసుకొని కొంచెం కొంచెంగా మనం మిక్సీ జార్లో వేసుకొని బాగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే తిప్పాల్సి వచ్చింది, కానీ మరిన్ని మాత్రం వేసామంటే గిన్నె అంటే మిక్సీ జార్ లోడ్ పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని వేసుకొని చూస్తున్నారు కదా, కొంచెం ఎక్కువగానే తిప్పుకోవాల్సి వచ్చిందండి రవ్వ కోసం అనేది. ఇవన్నీ నేను మిక్సీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం అన్నీ మిక్సీ వేసుకున్న తర్వాత ఇట్లా జల్లెల్లో వేసేసుకొని మొత్తం జల్లిచ్చేసుకుంటే పిండంతా కిందకి వెళ్ళిపోద్ది, మనకి ఇడ్లీ రవ్వ అనేది ఈజీగా రెడీ అయిపోద్ది. చాలా అంటే చాలా ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ రవ్వ కొంచెం ఇంకా లావు ఉందంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నాకైతే సరిపోతుంది. సన్నగా మనం బయట మార్కెట్లో నుంచి తెచ్చేటట్టే రెడీ అయిపోయింది. ఒకవేళ మనకి ఉప్మాకి కావాలనుకుంటే ఇంకా కొంచెం తక్కువ మిక్సీ తిప్పేస్తే కొంచెం ఉప్మా రవ్వలా కూడా రెడీ అయిపోతుంది. ఇంట్లోనే చాలా అంటే చాలా ఈజీగా మనము ఇట్లా జొన్న రవ్వ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ జొన్న పిండి వచ్చేసింది కదా, దాన్ని మనము దో ఇట్లా దోశకి వేసుకునేటప్పుడు ఒక కప్పు మినప్పప్పు అయితే మూడు ఆ పిండి వేసుకొని దోశల్లో కూడా వేసుకోవచ్చు, జొన్న రొట్టెలు కూడా చేసుకోవచ్చు. ఒకేసారి రెండు రెడీ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, జొన్న రవ్వ అనేది ఇంట్లో చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో వీటితోటి ఇడ్లీ ఎలా చేశానో మీకు చూపిస్తాను, ఓకేనా? చూస్తూ ఉండండి. Bye bye.